హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇల్లు స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే హౌస్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఒక 2 BHK కలిగి ఉన్న, తూర్పు ఫేసింగ్ కలిగి ఉన్న ఒక హౌసు 50 లక్షలలో మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. చూడండి, ఇది ఎలివేషను. ఇది మెయిన్ గేట్ ద్వారా మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఈ హౌస్ యొక్క స్టెప్స్. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి 3 ఇయర్స్ వరకు అయిందండి. ఇది మెయిన్ గేటు, మెయిన్ డోరు. ఇంటి చుట్టూ ఖాళీ ప్లేస్ కూడా వదిలి ఉన్నారు, గమనించండి. మనం మెయిన్ డోర్ నుంచి హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ హాల్ అండి ఇది. ఎదురుగా టీవీ పాయింట్ ఉంది. ఇది డైనింగ్ ఏరియా. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.75 అంకణాల వరకు ఉంటుంది. కన్స్ట్రక్షన్ వచ్చేసి 15 అంకణాలండి, ఈస్ట్ ఫేసింగు. హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసి 50 లక్షలు చెప్తున్నారు. ఈ హౌస్ వచ్చి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో ఉందండి. 3 ఇయర్స్ ఓల్డ్ అండి ఇది. ఇది మనం పూజ గది, ఇది డైనింగ్ ఏరియా, ఇది టీవీ స్టాండ్ అండి. ఇదంతా హాల్ అండి. ఇప్పుడు మనం చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది, గమనించండి. సీలింగ్ కూడా చేసి ఉందండి ఇది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూము, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది, గమనించండి. వుడ్ వర్క్ కూడా చేసి ఉంది. సింపుల్గా సీలింగ్ కూడా బాగా కలర్ఫుల్గా ఉందండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మా ఛానల్లో ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు ఎప్పటికప్పుడు అప్డేట్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you so much for watching, friends. Thank you, thank you so much. మీ భాష, గౌస్ భాష.